కొద్దిగా గిట్ల నిలబడి చెప్పులు ఇప్పేయగా. చెప్పులు అంటే ముందుకు రా.
నమస్కారం. 2017లో ఏర్పడినటువంటి మున్నూరు కాపు గ్రామ పటేల్ సంఘము ఈరోజు దినదిన అభివృద్ధి చెందుతూ భూమి గురించి 40 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది ఎదుర్కొంటూ ఎట్టకేలకైతే భూమిని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరి సమక్షంలో భూమి పూజ కూడా చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి కుల పెద్దలు, జిల్లా అధ్యక్షులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మనకు సంఘ భవనానికి మన ఎమ్మెల్యే గారు కూడా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మన ఎంపీ గారు బండి సంజయ్ గారు కూడా ఇస్తానని మాటిచ్చారు. వారు కూడా చాలా సంతోషము. అలాగే ముందు ముందు మా సంఘ అభివృద్ధి కోసం మీరందరూ అందరి వంతుగా సహకారం చేసి మా సంఘాన్ని, భవనాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ నమస్కారం.
నువ్వు మాట్లాడు, దేవ మాట్లాడు. లాస్ట్ మాట్లాడు.
అజయ్ అన్న మాట్లాడే.
మాట్లాడే.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
ఈరోజు మన వేములవాడ మున్నూరు కాపు కుల బాంధవులు పటేల్ సంఘం ఈ రోజు నాడు వారి సంఘ భవనానికి భూమి పూజ కార్యక్రమం చేసినందుకు ముందుగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్టి సంఘ భవనానికి మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఆది సీనన్న గారు సంఘ భవనానికి నిధులు ఇచ్చినారు. అదేవిధంగా బండి సంజయ్ గారు మాట ఇచ్చినారు అంటున్నారు. వారిద్దరి నిధులను సక్రమంగా వాడుకుంటూ, అదేవిధంగా మన సంఘంలో ఉన్న కొన్ని నిధులు, దానికి తోడుగా మన జిల్లా స్థాయిలో ఉన్న అందరూ మన కుల పెద్దలు కానీ మన బాంధవులు కానీ వారందరి సహకారం తీసుకొని ఈ సంఘ భవనానికి నిర్మాణానికి కావాల్సిన నిధులు కానీ వారికి కావాల్సిన అవసరాలు కానీ ఏర్పాటు చేసే దాంట్లో నేను ముందుంటానని మీకు చెప్తున్నాను. అదేవిధంగా మన సంఘంలో ఉన్న పెద్దలు ఆర్థికంగా మంచిగా ఉన్నవాళ్ళు వారికి తోచిన విధంగా ఈ సంఘ భవనానికి తోడ్పడినట్టయితే సంఘ భవనం తొందరగా పూర్తవుతుంది. అలాంటి కార్యక్రమం తీసుకొని మనకి ఇంకా సంఘాలు ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయి, ఏమున్నాయి, ఎక్కడ సంఘ భవనం నిర్మించుకున్న అందరం కలిసికట్టుగా ఉండి ఇందులో భేదభావం లేకుండా అందరం దీనికి ఖచ్చితంగా సరైన సమయంలో పూర్తి చేయాలనే ఆలోచన అందరికీ ఉన్నట్టయితే తొందరగా పూర్తి అవుతుంది. దానికి మనం ఎలాంటి చింతించాల్సిన అవసరం లేదు. దానికి తోడు ఇప్పుడు మన కులంలో, మన మున్నూరు కాపు సంఘంలో కానీ మన కులంలో కానీ రాజకీయంగా అవేర్నెస్ ఎక్కువ పెరిగింది. అదేవిధంగా రాజకీయాల్లో కూడా మన వాళ్ళు ఎదిగి ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఎదగాల్సిన అవసరం ఉన్నది. కావున ఈ సంఘ భవనానికి మనకు ఎలాంటి అడ్డంకం లేకుండా పూర్తయిందని నేను భావిస్తున్నాను. ఈ సంఘ భవనానికి మన సంఘ సభ్యులు ఎంతమంది ఉన్నారో తలా తలా కొంత వేసుకొని దాన్ని నిర్మాణం చేసుకుంటూ, దానికి తోడు మనకు కావాల్సిన పెద్దలు కానీ, ఇప్పుడు మండల అధ్యక్షులు కానీ, దీనికి సంబంధించిన వారి ద్వారా కొంత డబ్బుల సేకరణ చేసుకుంటే మీకు కూడా తొందరగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. దీనికి పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు నాడు ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడు.
అజయ్, మాట్లాడు, మాట్లాడు.